Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో మీకు వందనాలు, శుభాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మనము క్రైస్తవులం, అంటే క్రీస్తును కలిగి ఉన్నవాళ్ళం. మనము ఆత్మీయులము, అంటే పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారము, ఆత్మ సంబంధమైన వారము. కాబట్టి ఆ పరిశుద్ధాత్మను మనము కలిగి యేసుక్రీస్తు ప్రభువును మనం కలిగి ఉన్న మనము రక్షణ అనుభవంలోనికి లేదా నూతన జన్మ అనుభవంలోనికి వచ్చిన దగ్గర నుండి క్రీస్తులో లేదా ఆత్మలో లేదా రక్షణలో దినదినము ఎదగాలి అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆ ఎదుగుదలకు సంబంధించిన కొన్ని విషయాలను గత వీడియోలో చూసాము. వాక్య విషయంలో ఎదగాలి, పవిత్రత విషయంలో ఎదగాలి, ప్రేమ విషయంలో ఎదిగే వాళ్ళంగా ఉండాలి, క్షమాపణ విషయంలో ఎదిగే వాళ్ళగా ఉండాలి అని గత వీడియోలో చూస్తూ వచ్చాం. తప్పనిసరిగా ఆత్మీయ జీవిత యాత్రలో ఎదుగుదల ఉండవచ్చు లేదా తగ్గుదల ఉండవచ్చు. అయితే తగ్గుదల ఉన్నట్లయితే సరిచేసుకొని ఎదుగుదలలోనికి వెళ్ళడానికి ప్రయత్నం చేయటమే విశ్వాసులంగా మనము చేయవలసిన బాధ్యత. రక్షణ అనుభవము ద్వారా మనము ఎంతగా ఎదుగుతూ ఉంటామో అంతగా రాకడ సమయంలో మనము దేవునితో పాటు ఉన్న సమయంలో మనము ఈ లోక జీవిత యాత్రలో మనము దేవుని కొరకు జీవించిన జీవితాన్ని బట్టి, దేవుని కొరకై ప్రయాసపడిన ప్రయాసను బట్టి అక్కడ బహుమానాలు పొందేవాళ్ళంగా ఉండటం జరుగుతుంది. అంతేకాదు, ఆత్మీయంగా ఎదగటం అనేది మన బాధ్యత, దేవుని యొక్క చిత్తం కూడా. ఈ సమయంలో ఈరోజు మరొక విషయాన్ని జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. అదేంటంటే ప్రార్థనా విషయంలో ఎదుగుదల. మనము మనలను మనమే పరీక్షించుకోవాలి. జ్ఞాపకం చేశాను కదా, పోల్చుకోవాల్సి వచ్చినట్లయితే యేసు ప్రభువుతో పోల్చుకోవాలనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ వచ్చాను. కాబట్టి ప్రార్థన విషయంలో మనము ఎదుగుతూ ఉన్నామా, ఎంతగా ఎదిగాము, ఎట్లా ఎదిగాము అనే విషయానికి సంబంధించి కొన్ని విషయాలు కొన్ని విషయాలే మనం జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. చూడండి, ప్రార్థన అంటే దేవునిని అడుగుట, దేవుని సన్నిధిలో మోకరించుట, ఇట్లా మనము దేవుని సన్నిధిలోనికి వెళ్ళి మన విన్నపాలను తెలియచేయుట ప్రార్థన అనే అనుభవంలో ఉండటం సహజం. అంతకు మించి దేవు ప్రార్థన అంటే దేవునితో సంభాషించుట. సంభాషించుట అంటే మనము మాట్లాడతాము ప్రార్థనలో, దేవుడు కూడా మాట్లాడతాడు. కాబట్టి దేవునితో సంభాషించుట ప్రార్థన. అట్లాగే దేవునితో సహవాసం కలిగి ఉండుట కూడా ప్రార్థనే. కాబట్టి మనము దినదినము మనము ప్రార్థన అనుభవంలో ఎదుగుతూ ఉన్నట్లయితే ఈ అనుభవంలోనికి వెళ్తాం. ప్రార్థన అంటే దేవునితో సహవాసాన్ని కలిగి ఉండటం, అవినాభావ సంబంధాన్ని కలిగి ఉండటం, దేవునితో మాట్లాడటం. అట్లాగే దే ఇంకా అనేక విషయాలలో మనము ఎదిగే వాళ్ళుగా ఉండటం జరుగుతుంది. ఇప్పుడు మొదటిదిగా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్న విషయం ఏంటంటే ప్రార్థన ప్రార్థన విషయంలో మనము ఏ విధంగా ప్రార్థించాలి అనే విషయాన్ని బాప్తిస్మము పొందిన తరువాత ఇక్కడ అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయంలో నలభై రెండవ వచనంలో రాయబడింది. బాప్తిస్మము అప్పుడు మూడు వేల మంది పొందారట. వాళ్ళు అంటే బాప్తిస్మము పొందిన వాళ్ళు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయుటయందును ఎడతెగక ఉండిరి. ప్రార్థన చేసే విషయంలో ఎడతెగక, ఎడతెగక అంటే ఎల్లప్పుడూ చేసేవాళ్ళుగా ఉన్నారు. అదే విషయము మనము బైబిల్ గ్రంథం తెస్సలోనికయులకు రాసిన పత్రికలో కూడా చూడవచ్చు. చూడండి, మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనము చివరి భాగంలో ఉంది, ఎడతెగక ప్రార్థన చేయుడి. అంటే ఇంకొక విధంగా ఎల్లప్పుడూ ప్రార్థన చేయండి, విసుగక ప్రార్థన చేయండి, పట్టుదలతో ప్రార్థన చేయండి అని వివిధ వాక్యాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఎల్లప్పుడూ మన కోసము విజ్ఞాపన చేస్తానే ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం, ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు, ఈయనంటే యేసుక్రీస్తు ప్రభువారు విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు కనుక వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. విజ్ఞాపన చేయుట కొరకు నిరంతరం. కాబట్టి యేసు ప్రభువారు తండ్రి తండ్రి కుడి పార్శాన నిరంతరము విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా మనము కూడా ప్రార్థించే వాళ్ళకి ఎల్లప్పుడూ ప్రార్థ ఎడతెగక ప్రార్థించాలి. మొదటిదిగా ఇప్పుడు మనల్ని మనం జడ్జ్ చేసుకుందాం. మొట్టమొదటిదిగా మనము ఎల్లప్పుడూ ప్రార్థన చేయమని చెబుతూ ఉన్నట్లయితే మన ప్రార్థనా సమయము ఎంత ఉన్నది, ఎంతసేపు చేస్తూ ఉన్నాము, ప్రార్థనకు ప్రాధాన్యత ఎంత ఇస్తూ ఉన్నాము అనేది మొదటి విషయం. ఎలా అంటే ప్రార్థనకు ఎంత సమయము కేటాయిస్తూ ఉన్నాము, దేవునితో ఎంత సమయము గడుపుతూ ఉన్నాము అనేది ఒక విషయము. రెండవ విషయాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. చూడండి, ఎంత సమయం ప్రార్థన చేస్తున్నాము అనేది ఒకటి. రెండవదిగా ఇప్పుడు జ్ఞాపకం చేస్తూ ఉన్న మరొక విషయం ఏంటంటే, ప్రార్థన అంటే సంభాషణ కాబట్టి ప్రార్థించే సమయంలో దేవునికి మనము విన్నపాలు విన్నవించిన తరువాత దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు అని మాట్లాడటం కొరకు ఎంత సమయం ఇస్తూ ఉన్నాం, ఆయన మాట వినాలి అనే అనుభవంలో మనము ఉన్నామా? కాబట్టి అది కేవలము ఒకవైపే కాదు, మనము చెప్పి వదిలివేయటం కాదు ప్రార్థన అంటే, ఆయన ఏమి చెప్తాడనేది కూడా వినుట. కాబట్టి ఆయన వినే అనుభవంలో కూడా ఉన్నామా? ఒకవేళ కేవలము చెప్పి వదిలివేస్తూ ఉన్నట్లయితే ఇంకా మనము ఎదగవలసిన వాళ్ళంగా ఉన్నాం. ఒకవేళ ప్రార్థనా సమయం ఇంతకుముందు ఎక్కువగా ఉండి ఇప్పుడు తగ్గినట్లయితే సరిచేసుకోవాల్సిన అనుభవంలో ఉన్నాం. అవకాశం ఉన్న మేరకు ప్రార్థనలో దేవునితో గడుపుట అనేది ప్రాముఖ్యమైన విషయం. అట్లాగే చూడండి, లూకా సువార్త ఆరు పన్నెండులో యేసు ప్రభు చేసిన ప్రార్థన మనం చూస్తాం. లో లూకా సువార్త ఆరు పన్నెండు లూకా సువార్త ఆరు పన్నెండు. ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుణ్ణి ప్రార్థించుట యందు రాత్రి గడిపెను. రాత్రంతా ప్రార్థన చేశారంట యేసు ప్రభు వారు. ఉదయమైనప్పుడు తన శిష్యులను పిలిచి వారిలో పన్నెండు మందిని ఏర్పరిచి వారికి అపోస్తులు అని పేరు పెట్టెను. అంటే అపోస్తులను ఏర్పరచుకొనుట కొరకు దేవుడు రాత్రంతా, యేసుక్రీస్తు ప్రభు రాత్రంతా దేవునికి ప్రార్థన చేశాడు. అట్లాగే మనము కూడా మన జీవితంలో చేసే ప్రతి పని విషయము దేవుని సన్నిధిలో కనిపెట్టి ఆ పనులు ప్రారంభించే వాళ్ళంగా ఉండాలి అనే విషయము. ఆ విధంగా మనము ఎంత సమయము కేటాయించి మన పనులు ప్రారంభిస్తూ ఉన్నాము. అట్లాగే ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ ప్రార్థనా సమయాలలో ఏ విధంగా దేవునితో సహవాసం కలిగి ఉన్నామనేది కూడా మనము ఒకసారి జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఇప్పుడు రే మరొక విషయంలోనికి వద్దాం. ప్రార్థన చే సమయంలో అనేక రకాలైన విషయాలు మనకు ప్రార్థనలో వస్తాయి.
ఆ ప్రార్థనలో వచ్చే విషయాలను ఒకసారి గమనించినట్లయితే మనం చేసే ప్రార్థనలో వివిధ రకాలైన అంశాలు కనిపిస్తూ ఉంటాయి. అందులో మనము మన ప్రార్థనలో పాప క్షమాపణను అంటే ప్రభువా నేను చేసిన పొరపాట్లు పాపాలను మన్నించమని క్షమాపణ ఉంటుంది ప్రార్థనలో. స్తుతి ఉంటుంది, స్తుతి పాళ్ళు, దేవుని స్తుతించుట, దేవునిని ఆరాధించుట ఉంటుంది. దేవునికి కృతజ్ఞతలు చేసిన మేళ్లను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట ఉంటుంది. దేవునికి విన్నపాలు తెలియజేయటం ఉంటుంది. దేవునికి విజ్ఞాపన చేయటం ఉండటం ఉంటుంది. ఇట్లా వివిధ రకాలైన అంశాలు మన ప్రార్థనలో ఉంటాయి. ఇప్పుడు మన ప్రార్థన ఇప్పుడు మన ప్రార్థనలు మనం జడ్జ్ చేసుకుందాం. మన ప్రార్థనలో క్షమాపణ ఉన్నదా, స్తుతి ఉన్నదా, ఆరాధన ఉన్నదా, కృతజ్ఞత ఉన్నదా, విన్నపాలు ఉన్నాయా, విజ్ఞాపన ఉన్నదా? గమనించండి. ఈ వీటిల్లో మన ప్రార్థన కేవలము విన్నపము అంటే ఏంటంటే మన అవసరాల కోసం చేయటం. విజ్ఞాపన అంటే మనది కాకుండా ఇతరుల కొరకు, ఇతరుల అవసరాల కొరకు, సంఘము కొరకు, రాజుల కొరకు, దేశాల కొరకు, ఇవన్నీ విజ్ఞాపన కిందకు వస్తాయి. వీటితో పాటు దేవునిని స్తుతించడం ఉంటుంది, ఆరాధన ఉంటుంది, కృతజ్ఞత ఉంటుంది, క్షమాపణ ఉంటుంది. కాబట్టి మన ప్రార్థనలో దేని ప్రాధాన్యత ఎక్కువగా ఉంది అనే దాన్ని బట్టి మన ఆత్మీయతా స్థితిని అంచనా వే వేసుకోవచ్చు. విన్నపాలే అంటే మన అవసరతే ప్రాధాన్యతగా ఉన్నది అన్నట్లయితే మన ప్రార్థన ఇంకా వృద్ధి చెందవలసిన అవసరం ఉంది. ఆత్మీయంగా ఎదగ ప్రార్థన మారవలసిన అవసరం ఉంది. విన్నపాల నుంచి విజ్ఞాపనలోనికి మారవలసిన అవసరం ఏర్పడుతుంది. ఎందుకంటే మనం గమనించినట్లయితే విజ్ఞాపన అనే ప్రార్థననే యేసు ప్రభువు చెప్పింది కూడా. చూడండి, లూకా సువార్త పదకొండవ అధ్యాయంలో చూస్తాం. యేసు ప్రభు వారిని ప్రార్థించుట మాకు నేర్పించండి అని అడిగినప్పుడు ఆయన చెప్పిన ప్రార్థనలో ఒక ఉపమానం చెప్పాడు. ఇక్కడ చూడండి, పదకొండు ఐదు నుండి చదువుతుంది. మరియు ఆయన వారితో ఇట్లా నన్ను, మీరు ఎవరికైనా ఒక స్నేహితుడు ఉండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి, స్నేహితుడా, నాకు మూడు రొట్టెలు బదులిమ్ము, నా స్నేహితుడు ప్రయాణం చేయుచు మార్గంలో నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదని అతనితో చెప్పిన ఎడల అతను లోపలనే ఉండి నన్ను తొందర పెట్టవద్దు, వేసి ఉన్నది, నా చిన్నపిల్లలు నాతో కూడా పండుకొని ఉన్నారు, నేను లేచి ఇవ్వలేనని చెప్పున అతడు తన స్నేహితుడు అయినందున లేచి ఇవ్వకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలన లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చును. ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉన్న వ్యక్తి వాస్తవానికి వచ్చిన వ్యక్తి కాదు, ఒక వ్యక్తి వచ్చాడు, ఒక మనుషుడు వచ్చాడు, అతను తన స్నేహితుడి దగ్గరికి వచ్చాడు. ఈ స్నేహితునికి అతనికి పెట్టడానికి ఏమి లేదు, అందుకోసము ఈ స్నేహితుడు ఇంకొకరి దగ్గరకు వచ్చాడు. నాకు మూడు రొట్టెలు ఇవ్వమని అడుగుతున్నాడు. ఈ మూడు రొట్టెలు మూడు రొట్టెలు ఎవరికి? ఇతనికి కాదు, ఇతని దగ్గరకు వచ్చిన స్నేహితునికి. అంటే విజ్ఞాపన ప్రార్థన, ఇతరులకు ప్రార్థ చేసే ప్రార్థనను గురించి చెప్పడం జరుగుతుంది. అట్లాగే చూడండి, ఇక్కడ చెప్పింది ఎట్లా ప్రార్థన చేస్తున్నాడు అంటే, అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్యకపోయి, స్నేహితుడు కాబట్టి ఇవ్వకపోవటం వల్ల కాదు, కానీ అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగటం వలన. కాబట్టి ఇతరుల కోసము మనము సిగ్గుమాలి, సిగ్గు పడకుండా సిగ్గును విడిచిపెట్టి, అయ్యా వాళ్ళ కోసము, వీళ్ళ కోసము, వీళ్ళ కోసము, లోకం కోసము, రక్షణ లేని వారి కోసము, నశించిపోతూ ఉన్న వారి కోసం, ఈ విధంగా విజ్ఞాపన ప్రార్థ విజ్ఞాపన అనుభవం అనేది మన ప్రార్థనలో ఉన్నట్లయితే విజ్ఞాపనలో ఎదుగుతూ ఉన్న క్రింద ప్రార్థనలో ఎదుగుతూ ఉన్నట్లుగా చెప్పవచ్చు. అట్లాగే మన ప్రార్థనలో మనం చేసిన పొరపాట్లను ఒప్పుకోవటం ఉన్నట్లయితే విజ్ఞ మన ప్రార్థన లో ఎదుగుతూ ఉన్నట్లుగా చెప్పచ్చు. మన ప్రార్థనలో దేవునిని స్తుతించే పాళ్ళు ఎక్కువగా ఉన్నట్లయితే మన ప్రార్థన ఎదుగుతూ మార్పు చెందుతూ ఉన్నట్లుగా చెప్పవచ్చు. ఆరాధన ఉన్నట్లయితే, కృతజ్ఞత ఉన్నట్లయితే వీటి పాళ్ళు అంటే విన్నపాలకు మించి మిగతా వాటి యొక్క పాళ్ళను బట్టి మనము ఎదుగుతూ ఉన్నట్లుగా చెప్పవచ్చు. అదే పౌలు భక్తుడు చెప్తాడు చూడండి, తెసలు తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి రెండు వచనాలు. మనము సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖంగాను బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను. గమనించండి, ఈ విజ్ఞాపన ప్రార్థన, ఆరాధన, స్తుతి, దేవునిని మహిమపరచుట, కృతజ్ఞతలు తెలియచేయుట, ఈ ప్రార్థనలు అవసరము. ఈ విషయంలో మనము ఎదగాలి. ఎందుకంటే మన ప్రార్థనల వల్ల మేలు పొందిన వారిని మనము పరలోకంలో చూస్తాం. నశించిపోతూ ఉన్న ఆత్మల కొరకు భారంగా ప్రార్థన చేయాలి. మన ప్రార్థనలో ఈ ప్రా ఈ భారాలు ఉన్నాయా? ఒకవేళ లేకపోయినట్లయితే మన ప్రార్థనలో ఎదగాలి అన్నట్లయితే ఈ విషయాలను మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను. క్షమాపణ ప్రార్థన ఉండాలి. స్తుతి, ఆరాధన, కృతజ్ఞత, విజ్ఞాపన వాళ్ళ యొక్క ప్రాధాన్యత ఎక్కువగా ఉన్న ప్రార్థనగా ఉన్నట్లయితే మనము ప్రార్థనలో ఎదుగుతూ ఉన్నట్లు. అట్లా కాకుండా కేవలము మనము, మన అవసరాలు, మన కుటుంబము, మన బిడ్డలు, మన ఉద్యోగముతోనే ప్రార్థన ముగిస్తూ ఉన్నట్లయితే మనము విశ్వాస ఎదుగుదలలో ప్రారంభంలో ఉన్నాము, ఇంకా ఎదగవలసి ఉన్నది అనే విషయాన్ని మనకు జ్ఞాపకం చేసుకోవాలి. అట్లాగే చూడండి, మరొక విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాము. యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థన చేసే సమయంలో ఏ విధంగా ప్రార్థన చేశాడో చూడండి. మత్తయి సువార్త దాదాపుగా యేసుక్రీస్తు ప్రభువారు చేసిన ప్రార్థనలన్నీ విజ్ఞాపన ప్రార్థనలే, కానీ ఒకటి రెండు సందర్భాలలో తన కొరకు చేసిన ప్రార్థనను చూస్తాం. చూడండి, మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం. కొంత దూరము వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. ఇంకొక అనుభవం, మనము ప్రార్థించే సమయంలో మనము దేవునికి ప్రార్థన చేసేటప్పుడు మనము ప్రభువా నాకు ఈ అవసరతలున్నాయి, అయితే నా ఇష్టం కాదు, మీ చిత్త ప్రకారము నాకు సహాయం చేయండి, మీ చిత్తములో ఉన్నట్లయితే చేయండి అని మనము ప్రార్థన చేసే వాళ్ళంగా ఉన్నామా? లేదు, మన అవసరతలన్నీ చెప్పి ప్రభువుని సహాయం అడుగుతున్నామా? అంటే మనము చెప్పి యేసు ప్రభువును చేయమని అడగటము, లేదా దేవునిని చేయమని అడగటము, లేదా మీ ఇష్టమైన విధంగానే చేయండి కాబట్టి ప్రభువా నీ చిత్తమే, నాకు సహాయం అవసరమైతే మీ చిత్తమైతే చేయండి, మీ చిత్త ప్రకారమే చేయండి అని అడుగుతున్నామా? చాలా సమయాల్లో మన ప్రార్థన మనం అడుగుతాము, దేవునిని చేయమని అడుగుతాము, దే దేవుణ్ణేమో చేయమని ముద్ర వేయమంటాం. కాబట్టి అలాంటి ప్రార్థన ప్రారంభ ప్రార్థన, ఎదుగుదలలో ప్రార్థన, ప్రభువా మీకు తెలియనిదేముంది, నాకేది కావాలో తెలుసు, అయితే ఇప్పుడు నేను ఈ అవసరతలో ఉన్నాను, మీ చిత్తమైతే నాకు సహాయం చేయండి అని. ఎందుకంటే దేవునికి దేవుడు సమస్తము ఎరిగినవాడు, మన మేలుకై సమస్తము ఎలా ఉంటే చేయగలడో ఆయనకు తెలుసు, ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదో కూడా తెలుసు. కాబట్టి ఆయన చిత్తానికి అప్పగించుకునే ప్రార్థనలోనికి వెళితే మనము ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నట్లుగా మనము గమనించవచ్చు. అట్లాగే మరొక విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, మరొక విషయాన్ని జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాము. అదేమిటంటే యోహాను సువార్త, యోహా మొదటి యోహాను పత్రిక మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని ఒకసారి జ్ఞాపకం. మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము కనుక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరకును. ప్రార్థించే సమయంలో మనలను మనము పరీక్షించుకోవాల్సింది ఏంటంటే, చూడండి, మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనది చేయాలి. కాబట్టి ఇప్పుడు మనము పరీక్షించుకోవాల్సింది, ప్రార్థనలోకి మనము వెళ్ళబోయే ముందు ఆయన ఆజ్ఞలన్నీ పాటిస్తూ ఉన్నామా, ఆయన దృష్టికి ఇష్టమైనది చేస్తూ ఉన్నామా అనే విషయాన్ని మనము పరీక్షించుకొని ప్రార్థనలోనికి వెళ్ళటం. పరీక్షించుకోకుండా వెళుతూ ఉన్నట్లయితే మనము ఇంకా ఎదగవలసిన అవసరం ఉంది. చూడండి, యేసుక్రీస్తు ప్రభువు ఎల్లప్పుడూ ఆయనకి ఇష్టమైనదే చేసేవాడు. అట్లాగే ఆ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఆజ్ఞలను ఎక్కడ కూడా తప్పిపోయినట్లు మనం చూడలేము. ఇక్కడ చూడండి, మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పదిహేడవ వచనం, ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనమునైనను కొట్టివేయుటకు వచ్చితనని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. కాబట్టి ఆయన తన జీవితంలో అన్ని ఆజ్ఞలను నెరవేర్చాడు. ఆయనకి ఇష్ట దేవునికి ఇష్టమైనట్లే జీవించాడు. కాబట్టి ఆ విధంగా ఆజ్ఞల విషయంలో కూడా మనము తగు జాగ్రత్త వహిస్తూ ప్రార్థనలోనికి వెళ్ళాల్సిన వారము. అట్లాగే దేవునికి ఇష్టమైన విధంగా ఉండి ప్రార్థనలోనికి వెళ్ళవలసిన వాళ్ళము. ఆ విధమైన అనుభవం లేకపోయినట్లయితే ఆ విధమైన అనుభవంలోనికి రావడం అనేది ఆత్మీయ ఎదుగుదలకు మనకు సహాయపడటం జరుగుతుంది. తర్వాత చివరిగా ఒక విషయాన్ని జ్ఞాపకం చేసి నేను ముగించేస్తాను. చూడండి, అపోస్తుల కార్యములు పదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. అపోస్తుల కార్యములు పది ముప్పై ఎనిమిది.
అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించెను. యేసు ప్రభువారు ఈ లోకంలో ఉండగా ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మ అభిషేకంలో ఉన్నాడు. కాబట్టి ప్రార్థన చేసే వ్యక్తి ఏ విధంగా ఉండాలి అంటే, యేసు ప్రభువారు ఏ విధంగా ఆ పరిశుద్ధాత్మ అభిషేకంలో ఉన్నాడో ఆ విధంగా పరిశు ఆ అభిషేకంలో ఉండి ప్రార్థన చేసేవాళ్ళంగా ఉండాలి. కాబట్టి చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పద్నాలుగు పదిహేను, మొదటి కొరింథీ పద్నాలుగు పదిహేను. కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతును, మనస్సుతోనూ ప్రార్థన చేతును, ఆత్మతో పాడుదును, మనస్సుతోనూ పాడుదును. ఇక్కడ రెండు మాటలు ఉపయోగిస్తుంది. ఆత్మతో ప్రార్థన చేస్తాను, మనస్సుతో ప్రార్థన చేస్తాను. ఆత్మతో ఆరాధిస్తాను, మనసుతో ఆరాధిస్తాను. కాబట్టి ఆత్మ ఆత్మ మనసు వేరువేరుగా ఉన్న అనుభవంలో ఉండకూడదు. ఆత్మ ఆధీనంలో ఉన్నట్లయితే మనసు కూడా ఆత్మచేత నింపబడుతుంది. ఒకవేళ మనము మనసుతో ఆరాధించే అనుభవంలో ఉన్నట్లయితే, ఆత్మ మనసుతో ప్రార్థించే అనుభవంలో ఉన్నట్లయితే మనము ఆత్మతో ప్రార్థించే అనుభవంలోనికి ఉండాలి. అంటే ఆత్మతో అభిషేకించబడిన అనుభవం ద్వారా మనము ప్రార్థనలో ఉన్నామనే విషయాన్ని గమనించాలి. కాబట్టి మ అట్లాగే ఎఫెసీ ఆరు పద్దెనిమిదిలో కూడా ఒక మాట రాయబడింది చూడండి. ఎఫెసీ ఆరు పద్దెనిమిది, ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ఆత్మ ఆత్మ వలన ప్రతి సమయంలో ప్రార్థన. కాబట్టి ఆత్మ ద్వారా, ఆత్మ అనుభవంలో, ఆత్మతో నింపబడిన అనుభవంలో ప్రార్థన చేయటం అనేది ఎదుగుదలకు సూచన. మనసుతో ప్రార్థన చేయటం అనేది ప్రారంభంలో అంటే ఆత్మీయమైన బాల్యము లేదా చిన్నపిల్లల స్థితిలో ఉన్న క్రింద లెక్క. కాబట్టి ఆత్మతో ప్రార్థన చేయాలి అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు మరొక విషయాన్ని జ్ఞాపకం చేసి నేను ముగించేస్తాను. ఇక తర్వాత గమనించండి, దేవుడు ఎక్కడున్నాడు?
దేవుడు మనలోనే ఉన్నాడు, మనతోనే ఉన్నాడు, మన చుట్టూ ఉన్నాడు. కాబట్టి మన దగ్గరే ఉన్నాడు, మనకు అతి సమీపంగా ఉన్నాడు, మనలోనే ఉన్నాడు. కాబట్టి ఆయన మనతోనే ఉన్నాడు అనే విషయాన్ని మనం గమనించినట్లయితే ప్రార్థన సమయంలో ఎంత భయభక్తులతో ప్రార్థన చేస్తామో. సాధారణంగా దేవుడు ఎక్కడో పరలోకంలో ఉన్నాడు అనే అనుభవంలో ప్రార్థన చేస్తూ ఉంటాం. దేవుడు పరలోకంలో కాదు, మనతోనే ఉన్నాడు, మనకు అతి సమీపంగా ఉన్నాడు. ఆయన ఎల్లప్పుడూ ఆ విధంగానే ఉంటాడు. ఆయన ఒకే సమయంలో పరలోకంలో, భూమి మీద, సమస్త ప్రదేశాలలో ఉండగలిగిన దేవుడు. కాబట్టి మనతోనే ఉన్నాడు అనే గ్రహింపుతో భయభక్తులు కలిగి, వినయ విధేయతలు కలిగి ఆ అనుభవంలో మనము ప్రార్థన చేసేవాళ్ళంగా ఉండాలి. ఈ విధమైన అనుభవాలలో మనం ఇంకా రాకపోయినట్లయితే ఇంకా చాలా అనుభవాలు ఉన్నాయి. కొన్ని విషయాలను జ్ఞాపకం చేసుకున్నాం. ఈ విషయాలలో మనము ఎదుగుదలలో వచ్చుట ద్వారా ఆత్మీయమైన ఎదుగుదలలో ఉన్నాము అనేది మనలను మనము గ్రహించటానికి అవకాశం ఉంది. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రార్థించే విషయంలో ప్రభువా కొన్ని విషయాలు మాతో మాట్లాడుతూ వచ్చారు. దేవా, ఆ విధంగా దినదినము ప్రార్థనలో ఎదుగునట్లుగా సహాయం చేయమని వేడుకుంటా ఉన్నాం. మమ్మలను మేము ప్రార్థనలో ఎదిగామా లేదా అనే విషయాన్ని మేము ప్రభువా గ్రహించడానికి కూడా మాకు జ్ఞానాన్ని దయచేయండి. చేరి వచ్చిన ప్రతి ఒక్కరిని మీ హస్తాలకు అప్పగించుకుంటూ ఉన్నాం. ప్రతి ఒక్కరి అవసరతల మేరకు మీ కృపను విస్తరింప చేయమని యేసు ప్రభు వారి నామంలోనే వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. Praise the Lord.